ఒకసారి బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఎంతో చక్కని మెసేజెస్ మనం రోజు వింటుంటాము. సో మేడము బెంగళూరులో ఉన్న ఆవిడ మొత్తం మనతోనే ఉన్నారు, మన మీదే ఉంది ధ్యాస అంతా. సో ఎంతో చక్కని పత్రిజీ మెసేజెస్ మనం విన్నాం, అవునా కదండి? ఆయన ఏం నేర్పించారు ఇవాళ? ఏం నేర్పించారు? ఒద్దిగ్గా ఉండాలి, వినయంగా ఉండాలి, వినమ్రతగా ఉండాలి, నేర్చుకోవాలి. మనం రోజు ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండాలి, అవునా కదా? నేర్చుకోవాలి. ఇవాళ ఏం నేర్చుకున్నాము, రేపేం నేర్చుకోవాలి, ఎల్లుండి ఏం నేర్చుకోవాలి అని చెప్పేసి మనం ప్రతిరోజు కూడా ఏదో ఒకటి ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉండాలి. పత్రిజీ అన్నారు, మనం ఏదైనా నేర్చుకోవాలనుకుంటే ఏం చేయాలి? అది ప్రాక్టీస్ చేయాలి, అది సాధన చేయాలి. ఆయన ఒక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారు. మీకు ఒకవేళ క్రికెట్ నేర్చుకోవాలనుకోండి, క్రికెట్ ఎవరన్నా సచిన్ టెండూల్కర్ ఆడడం చూశారు, అప్పుడు మనకి ఏమనిపిస్తుంది? క్రికెట్ నేర్చుకోవాలా అనిపిస్తుంది. క్రికెట్ నేర్చుకోవాలన్నప్పుడు ఏం చేస్తాము? క్రికెట్ అకాడమీలో జాయిన్ అవుతాము. క్రికెట్ ఎలా ఆడాలో, బ్యాట్ బాల్ ఎలా కొట్టాలో, ఎలా చేయాలో ప్రాక్టీస్ చేస్తాం. చేస్తూ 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 మనం సచిన్ టెండూల్కర్ అయిపోతాం. అలాగే మనం ఏం నేర్చుకోవాలనుకుంటున్నామో ఫస్ట్ మనం డిసైడ్ చేసుకోవాలి. డిసైడ్ చేసుకున్న తర్వాత అది ప్రాక్టీస్ చేయడం మొదలు పెట్టాలి. ప్రాక్టీస్ చేస్తే మనం ఏదైతే ఉత్తీర్ణత పొందాలనుకుంటున్నామో అది మనం పొందేస్తాం. ఫస్ట్ మనం డిసైడ్ చేసుకోవాలి, నేను ఏం నేర్చుకోవాలనుకుంటున్నాను, నాకేం కావాలి అని ఫస్ట్ డిసైడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దాన్ని సాధన చెయ్యండి, దాన్ని ప్రాక్టీస్లో పెట్టండి. అడప దడప ప్రాక్టీస్ కాదు, శ్రద్ధగా మొత్తం మనసు వా మనస వాచ కర్మణ మొత్తం దాని మీదే పెట్టి మనం అది నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మనం అది సాధించగలుగుతాము, దాంట్లో ఉత్తీర్ణత పొందగలుగుతాము. జీసస్ క్రైస్ట్ని చూస్తాం, జీసస్ క్రైస్ట్ చూస్తే ఓహో జీసస్ క్రైస్ట్ లాగా అవ్వాలి అనుకుంటాం. జీసస్ క్రైస్ట్ లాగా అవ్వాలంటే ప్రాక్టీస్ చేయాలి, ధ్యానం ప్రాక్టీస్ చేయాలి, ప్రతిరోజు సాధన చేయాలి. ఎప్పుడో ఒకప్పుడు మనం జీసస్ క్రైస్ట్ అయిపోతాం. అలాగా మనం ఏం నేర్చుకోవాలనుకుంటున్నామో ఫస్ట్ మనం అది డిసైడ్ చేసుకుని దాని మీద మొత్తం సాధన అంతా పెట్టుకుంటే మనం అది సాధించి తీరుతాం. సాధించలేదంటూ ఏది లేదు మనకి.
ఏది లేదు. కానీ అది సాధిస్తూ సాధిస్తూ మనం ఒద్దికగా ఉండడం కూడా నేర్చుకోవాలి, అణకువగా ఉండడం కూడా నేర్చుకోవాలి. ఓహో నేనేదో సాధించేశానని కూడా మనం విర్రవీగకూడదు, అహంకారంతో ఉండకూడదు. ప్రతి ఒక్క మనిషి దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉందాము, ప్రతి ఒక్క సిచ్యువేషన్, ప్రతి ఒక్క పరిస్థితి నుంచి నేర్చుకుంటూ ఉందాము. పత్రిజీ అన్నారు నో కంప్లైంట్స్ నో జడ్జ్మెంట్స్ అన్నారు. నో కంప్లైంట్ నో జడ్జ్మెంట్ అనేది మనము దాన్ని మాస్టర్ చేయాలంటే మనం ఏం చేయాలి, ఏం ప్రాక్టీస్ చేయాలి? కంప్లైంట్ చేయకూడదు, జడ్జ్మెంట్ చేయకూడదు. అది ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు పట్టుకుంటారో కంప్లైంట్ చేస్తూ జడ్జ్మెంట్ చేస్తూ మిమ్మల్ని మీరు అప్పుడే అప్పుడే సర్దిద్దుకోండి. అది సాధన అంటే, అది ప్రాక్టీస్ అంటే. ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో దాని మీద ఎక్కువ మనం దృష్టి పెట్టాలి, ఎక్కువ సాధన చేయాలి, ఎక్కువ ప్రాక్టీస్ పెట్టాలి మనం. సో ఏం నేర్చుకోవాలనుకుంటున్నాం ఫస్ట్ అది డిసైడ్ చేసుకోండి, దాన్ని ప్రాక్టీస్లో పెట్టండి. సో ధ్యానం అనేది మనకి దానికి చాలా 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 సహకరిస్తుంది. అదొక్కటే మనకి దారి, ధ్యానం ఒక్కటే మనకి దారి అని చెప్పారు ఆయన. సో స్వర్ణమాల పత్రిజీ గారు కూడా మనకి మెసేజ్ ఇచ్చారు, ప్రాతకాల ధ్యానం ఎవ్వరూ మిస్ కాకూడదు. ఎంతో అద్భుతమైన అవకాశం మనందరికీ, ఎంతో మంచి సంగీత కళాకారుల మధ్యలో మనం ధ్యానం చేస్తున్నాము. ఎవ్వరు కూడా ససేమిరా మిస్ కాకుండా ఈ మూడు గంటల ధ్యానం ఖచ్చితంగా చెయ్యాలి. దాంట్లో ఎంతో మనకి లాభదాయకంగా ఉంటుంది. సో ప్రతిరోజు నేర్చుకుంటూ ఉందాము, దాన్ని సాధన చేద్దాం, ప్రాక్టీస్ చేద్దాం, దాంతోపాటు ఎంజాయ్ కూడా చేద్దాం. ధ్యానంని, సంగీతాన్ని, ప్రతి ఒక్క విషయాన్ని మనము ప్రాక్టీస్ చేద్దాం my dear friends. So thank you so much.